A I వల్ల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల తమకి పని లేకుండా పోతే ఎలా బతకాలి అని ఆలోచన. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఏ పద్ధతిలో మన ప్రపంచంలోకి అడుగుపెట్టింది అంటే, నిప్రభ కనుగొన్న దగ్గర నుంచి మనిషి తన అవసరాలకు అనుకూలంగా తనకి అనుకూలమైన సౌకర్యాలను ఏర్పరచుకోవడానికి తక్కువ శ్రమతో పనులన్నీ చేసుకునేటువంటి ఆలోచనతో టెక్నాలజీని, పనిముట్ల విధానాన్ని అప్డేట్ చేసుకుంటూ వస్తున్నాడు. అందులో భాగంగానే అప్గ్రేడ్ అయినటువంటి టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏం చేస్తుంది అంటే, ఇదివరకు ఉన్నటువంటి టెక్నాలజీని యూజ్ చేసుకొని కాస్త ఎక్కువ పనిని తక్కువ సమయంలో స్పీడ్గా చాలా చక్కగా నిర్వర్తించుకున్నటువంటి విధానం ఏదైతే ఉందో, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకాస్త ముందడుగేసి ఒక మనిషి ఇంకో మనిషికి పక్కన ఉండి ఎలాగైతే సపోర్ట్ చేస్తాడో, ఇంకో మనిషితో సంబంధం లేకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంటే అసిస్టెంట్ లాగా వెంట ఉండి చేసే ప్రతి పనిని కరెక్షన్ చేసుకోవడంతో పాటు స్పీడ్గా నీకు కావాల్సిన పనులు చేసి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అంతే తప్ప అది ఈ మొత్తం ప్రపంచాన్ని నాశనం చేస్తుంది, మానవ జీవితాన్ని నాశనం చేస్తుంది అనేది శుద్ధ అబద్ధం. అవన్నీ అపోహలు. అంటే ఇవి ఏంటంటే కమర్షియల్గా వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల విషయంలో కావచ్చు, బిజినెస్ నడిపించుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్టిఫిషియల్ వల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ముప్పు ఉందనే ఒక అపోహతో, భయంతో అలా అంటే రూమర్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద క్రియేట్ చేస్తున్నారని అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటి అంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఎవ్వరికి ఎలాంటి నష్టం జరగదు. అదేం మనిషిలాగా మనకు పగున్న వ్యవస్థ కాదు. మనుషులంటే పగతో జీవించినటువంటి జీవి కాదు, అది మనిషి సృష్టించిందే. కాబట్టి మనిషిలాగే కొంచెం ఆలోచించే విధానం ఉన్నప్పటికీ అది మనుషుల వ్యవస్థ మీద కానీ, సొసైటీ మీద కానీ, మనుషుల జీవన విధానం మీద కానీ ఎలాంటి ప్రభావం చూపెట్టదు. ఎందుకంటే అది మనుషులకు అగైనిస్ట్ కాదు, అది మనుషుల శత్రువు కాదు, మనుషులకు ఉపయోగపడడానికి తయారు చేసుకున్నటువంటి టెక్నాలజీ. సో దానివల్ల మానవ జీవితానికి ఏదో నష్టం జరుగుతుంది, అదేమో చేస్తాయి, జీ మనుషుల జీవితాలను సర్వనాశనం చేస్తాయి ఏమో అని అంటే కొన్ని రూమర్లు క్రియేట్ చేస్తున్నారు. కానీ అదంతా అపోహ మాత్రమే.
కాకపోతే కొన్ని ఆలోచించవచ్చు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క పని విధానాలను చూసి ఎగ్జైట్మెంట్లో మాట్లాడవచ్చు, లేదంటే తన జీవితంలో నేను బతకడం ఎలా, నాకు డబ్బులు అనేటివి వచ్చే అవకాశం లేకుండా పోతుందేమో, సంపాదించుకొని బతికే అవకాశం లేకుండా పోతుందేమో అనేటువంటి భయం వల్ల కూడా అలాంటి రూమర్స్ క్రియేట్ చేయొచ్చు. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల రిప్లేస్మెంట్ అనేది చాలా తక్కువ. అలాంటి పరిస్థితులు వస్తాయని నేను ఊహించను. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చేసే పనుల్లోనే అడాప్ట్ చేసుకునే అవకాశం ఉందే తప్ప చేసుకునే పనుల్లోనే ఇంకాస్త స్పీడ్గా చేసుకోవడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయే తప్ప డైరెక్ట్ రీప్లేస్ అనేది చాలా తక్కువ. అది కొన్ని ప్లాట్ఫామ్స్లో మాత్రమే జరుగు జరగచ్చు. మనిషి చేయలేనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అలాంటి పనుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిప్లేస్ అవ్వచ్చు, అంతే తప్ప తేలికైన పనులు, మనిషికి అనుకూలంగా ఉండి మనిషి ఈజీగా చేయగలిగేటువంటి పనులు ఎన్నోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రిప్లేస్ చేయరు. చేసే అవకాశం కూడా లేదు, అవసరం కూడా లేదు అక్కడ. ఎందుకంటే మనిషి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడాప్ట్ చేసుకొని తను గంటలో చేయాల్సిన పని పది నిమిషాల్లో చేసుకొని రిజల్ట్స్ పొందొచ్చు, ఫలితాలు పొందొచ్చు, అంతే తప్ప రిప్లేస్ అనేది ఉండదు అక్కడ. ఎలాంటి విషయాల్లో ఎక్కువ రిప్లేస్ చేసే అవకాశం ఉంటుంది అంటే కొంచెం భయంకరమైన మనుషులకు ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఉన్నటువంటి పనులు, ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ప్రమాదాలు ఎక్కువ పొంచి ఉన్న ప్రదేశాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది రిప్లేస్ చేసే అవకాశం ఉంటుంది తప్ప చాలా అనుకూలమైనటువంటి తేలికగా చేసుకునేటువంటి పనులు, మనిషికి ఎలాంటి ప్రమాదాలు లేనటువంటి పనులలో ఎలాంటి రిప్లేస్ అనేది జరగదు నాకు తెలిసి. సో ఈ అపోహలు అనేటివి వస్తూనే ఉంటాయి, కానీ భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే నాకు తెలిసి అయితే మరి మనుషులకి పని చేస్తున్నప్పుడు ప్రమాదాలు జరిగేటువంటి పనులు ఏవైతే ఉంటాయో అలాంటి పనులలో మాత్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ రిప్లేస్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది మనుషులకు ప్రమాదం కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అక్కడ రిప్లేస్ చేసి ఆ మిషనరీ ద్వారా వర్క్ చేయించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల యుద్ధాలు జరగచ్చు, మానవ జీవితం అనేది నాశనం చేయొచ్చు అనేది అది ఒక రూమర్ మాత్రమే. మనుషులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క పనుల విధానాన్ని చూసి ఎగ్జైట్మెంట్లో కూడా అలాంటి రూమర్స్ క్రియేట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఆ విషయాన్ని పక్కకు పెడితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మానవ జాతికి ఎలాంటి శత్రుత్వం లేదు ఇదివరకు, ఆ ఉండే అవకాశం కూడా లేదు. ఎందుకంటే అది మనిషి క్రియేట్ చేస్తుంది కాబట్టి మనిషికి అనుకూలంగా మాత్రమే ఉంటుంది. మనుషులను చెడగొట్టే పనులు మాత్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసే అవకాశాలు లేవు, ఉండవు కూడా. సో ఇదన్నమాట. Thank you.